ముందుగా అమ్మా నీ పేరు?
Srinidhi.
Okay okay. పాపకు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ కూడా. శ్రీనిధి అమ్మా ఏ క్లాస్?
ఫస్ట్.
ఫస్ట్. ఎక్కడి నుంచి వచ్చావు?
Palpur.
తపేల పెట్టి కొడతావా? తపేల పోరంట. ఈడొచ్చాడు చురుకు. ఓకే నానా ఇల్లరా. నీ పేరు?
Shaurya.
శౌర్యకు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ కూడా. శౌర్య ఏ క్లాస్ చదువుతున్నావు?
First.
First class. ఎక్కడి నుంచి వచ్చావు?
ఏ ఊర్రా నీది?
Siddipet.
దూతాను కానీ మీ ఊరు పేరు చెప్పరా, మీ ఊరేంటి?
ఆడియో సిద్దిపేట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి బాబుకి. నన్ను నన్ను చూడు, నన్నే నన్నే చూడు, అటు చూడుకో, వాళ్ళంతే దెయ్యాలు. ఇటు చూడు. పెళ్ళయిందా? కాలు ఇంకా అవ్వలేదా? మీరు చెప్పకండి అమ్మా. పిల్లలు ఎంతమంది? వన్ ఆ టూ ఆ త్రీ ఆ ఫోర్?
Four.
నీ పేరు?
Advai.
Advai. నువ్వే క్లాస్?
Second.
Second class. ఎక్కడి నుంచి వచ్చావు?
Nagaram.
నాగారు. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి బాబుకి. అమ్మా నీ పేరు?
Mrida.
Mrida. ఏ క్లాస్?
Fourth.
Fourth class. ఎక్కడి నుంచి?
Jannaram.
Jannaram. నీ పేరు నాన్న?
అక్క వచ్చేసావా? ఏదో చుట్టం చూపుకు పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా?
సిగ్గుపడుతున్నావు ఆడపిల్ల ఎంత స్టైల్గా ఉంది చూడరా. నీ పేరు?
Shivakar.
ఏ క్లాస్?
ఫోర్త్.
ఎక్కడి నుంచి?
Jannaram.
Jannaram. Very good. నీ పేరు?
Rishivardhan. Seventh. D Srikar.
బిగుసుకుపోయేవారా కొద్ది.
నువ్వు చాలా కంట్రీలో ఉన్నావు బేటా.
ఏ class?
First. Third class.
First అంటే థర్డ్ క్లాస్. ఎక్కడి నుంచి వచ్చు?
Tapalpur.
తపాల్పూర్. పెళ్లి చేసుకున్నావా? ఏంట్రా కొట్టేటట్టున్నావు? నీ పేరు నాన్న?
Anushree. Ameya.
Ananya.
Okay. పిల్లలందరికీ ఒక్కసారి మీరందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. నాన్న మీరందరూ స్కూల్లో గేమ్స్ ఆడతారా? ఎస్ ఆడతారు కదా. తల తల కూడా కదలట్లేదు ఇటు కొద్దిగా ఓపెన్ ఎటు ఒకటి. అదే స్కూల్లో గేమ్స్ ఆడతారా? ఇక్కడ సేమ్ గేమ్ ఓకేనా? గేమ్ ఎలా ఆడాలంటే ఫ్రంట్ అన్నయ్య చెప్తాడు, అన్నయ్య ఎలా చేస్తే అలా.
ఎప్పుడు మీద ఒంటి కన్ను రాక్షసుడితో యుద్ధం చేయాలా?
ఓకేనా? ఫ్రంట్ అన్నయ్య చెప్తాడు. అన్నయ్య ఒక్కలు ఎత్తితే ఒక్కలు ఎత్తండి, ఒక చేతి ఎత్తితే ఒక చేతి ఎత్తండి. అప్పుడప్పుడు అన్నయ్య రెండు కాళ్ళు ఎత్తితే ఎత్తుకండి పడిపోతారు. సార్ పిల్లలకి జడ్జెస్ మీరే. వీళ్ళలో గేమ్ ఎవరు బాగా చేశారు మీరే చెప్పాలి. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి పిల్లలందరికీ. నిఖిల్ ఎదురుకిరా, ఆడి ప్లీజ్. నువ్వు ఇట్రారా, ఆడి ప్లీజ్. ఏంటి ఫ్రంట్ అన్నీ చూడండి సింపుల్ గా. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి కమా.
తరినానా తరినానా తని తందన నానా తరినానా తరినానా తని తందన నానా.
Claps claps కమా.
లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమురి కుసుమురి పురి ఆనంద మల్లెపూలు దళంగా శ్రీకాకుళం దండలు ఇరమండలం గుత్తులు. నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక. తరినా నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక. రగన్నొచ్చి పాట పాడితే నిర్మల వచ్చి నాట్యమాడితే నారాయణరావు స్టెప్లేస్తే నాయుడనొచ్చి మొగలేస్తే పాట మొత్తం ఊపే. తర్వాయి పూసిన వంకాయ బద్ద బ్యాటరీ కళ్ళు టైంకు టుయ్యి గబ్బి గిబ్బి సుర్రు సుర్రు. తానా తరినానా తని కందన నానా తానా తరినానా తని కందన నానా. బుట్టమ్మ బుట్టో నన్ను మా పిల్లి బుట్టి నా చేసలు పిల్లి బట్టి నా జింగిడి పిల్లి పెట్టి నా ఎండు గొలుసులు పెట్టి తెమ్మన్నాని నీకు వెన్నెలకి చూసుకొని రమ్మన్నాని, తెమ్మన్నాని నీకు వెన్నెలకి చూసుకొని రమ్మన్నాని. ఒరుట్టయ్య బుట్టో నీ నిమ పిల్లి బుట్టి నీ శాసన పిల్లి బట్టి నీ జింగిడి పిల్లి పెట్టి నీ ఎండు గొలుసులు పెట్టి తెచ్చున్నాని నీకు వెన్నెలకి చూసుకొని వచ్చున్నాని, తెచ్చున్నాని నీకు వెన్నెలకి చూసుకొని వచ్చున్నాని. తరినా నాయమ్మ నా తల్లి నా చిరాబాబు బలిక, నాయమ్మ నా తల్లి నా చిరాబాబు బలిక.